ఈ పాపకి పిల్లప్పుడే జ్వరం వచ్చింది. జ్వరం ఫ్రెండ్స్ వచ్చింది. గడిమాడాడు
ఫిట్స్ వచ్చినాయి.
ఫ్రెండ్స్ వచ్చింది.
ఆ!
అవునా కాదా?
వచ్చినాయి.
అవునంటే అవును, లేదంటే లేదు.
వచ్చినాయి.
అవును.
నేను కొన్ని ఆకులు ఇస్తా. దీనికేం తొలిచాకే, తొలిచాకు తొలిచాకే ఉంటి కప్పులు ఇవన్నీ మూడు దంచి కొబ్బరి నూనెకి తొలిచాకు ఈ ఆకు కప్పులు దంచాయిలా జయ హనుమాన్ అంటే ఇలా ఈ బాబు పేరు రావణ్యమ్మ పేరు పిలిచాల.
తులసాకు, కర్పూరం.
ఈ బాబు బాగేంత వరకు రావణ్యమ్మ పిలిచాల. ఇది 101 రోజు దిక్కచ్చు. ఇది అయిపోయినా కూడా మళ్ళీ తెచ్చుకొని ఇచ్చారు
101 రోజు.
101 రోజులు
దిక్కల. జయ శ్రీరామని పేరు.
హ్మ్.
మేము ఇంట్లో కూర్చోబెట్టినంటే ఇవన్నీ అర్థం కల అబద్ధమా నిజమా జరుగుతున్నాయా అర్థమైంది కదా?
హ్మ్. ఆ! అర్థం వచ్చింది.
వచ్చింది.
ఫిట్స్ వచ్చింది.
మీ ఈ మధ్య వచ్చింది.
అవును.
ఆ! ఈరోజు వచ్చింది.
మరి ఈ రోజు వస్తే మాకెట్ట వస్తాం, ఈ రోజు వస్తే మాకెట్ట వస్తాం. మీరు ఆయన సార్ గుడి కనుక్కోండి, బండి పెట్టుకొని 9 నెలల వాళ్ళ బాగా నడుచువా
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగైనాక.
ఆ!
బాగైన తర్వాత.
నడిచినాక
నడిచినాక.
బండి పెట్టాల
హ్మ్.
పెట్టిస్తాం.
లేదు.
వేపిస్తాం వేపిస్తాం.
మాటలు అన్నీ వస్తాయి.
మాట ఏమంటే మాట చెప్తాం.
హ్మ్.
చింతపండు, బెల్లము, జీలకర్ర, ఉప్పు, తేనె అనే దంచాల దంచి పుల్ల పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాలిపప్పు
లాలీపాప్.
ఆ!
ఈ మాట చెప్పి
హ్మ్. నాకు గూడా మామూలుగా కాన్పయ్యే ముందు బాలేకోకుండా అయితది. 9 నెలల వరకు బావుంటది. ఈ కాన్పయితదన్నంకనే పిల్లలకి ఇట్లా ఇబ్బందొస్తుంది. అట్లనే పిల్లలకి బాలేకోకుండా అయిపోయింది పాప.
అని ఒకవేళ మీకు సంతానం నిలబడినాక రాకండి, నువ్వు పండిస్తాను, మరి మీకు అర్థమవుతుంది. పేరు నా పేరు, నా పేరు పెట్టుకోండి. ఒక సంతానం నిలబడినా కూడా నా పేరు పెట్టుకో. ఏ పిల్లగాడికి ఏం కాదు.
హ్మ్.
మళ్ళా వాంతులు అయ్యేది, బేదులు అయ్యేది, జ్వరం బాగుంది.
అవ్వ బతికిందే
ఒక పండు
మాకెతకచ్చు అడ్డప్ప మాకు. ఈ బాబు ఏమైంది?
ఈ పాపకి జ్వరం వచ్చేది, వాంతులు వచ్చేది, బేది ఏమేమేం తింటుంది.
పట్టెట్లుందా? పట్టెట్లు
ఫస్ట్ ఏమేమి ఉండలేదులే, ఏం పెట్టినా కూడా తింటుండలేదు. ఇప్పుడు పండ్లు పలారులు అన్నీ తింటుండే. మరి ఇప్పుడు వారం నుండి ఏమేమి తిందు.
నెలల అయింది. చిటికలేపి చిటికలేపి
వేపించినావా మళ్ళా?
ఆ చెట్టు కాడ చూడు. ఆ నెలల జ్వరం విడిచి వస్తాను, వాంతులు జ్వరం విడిచి వస్తాను. జ్వరం విడిచి వస్తుంది లేదా?
ఏడిసి వస్తా ఉంది,
వస్తానంటే వస్తాను, లేదంటే లేదు.
వస్తా ఉందవ్వా, లేకుంటే ఏం చేస్తాను, వస్తుందని వస్తా ఉంది.
ఏమా
జ్వరం వచ్చేది, అలా ఏమి తినుకోకుండా ఉంది, బాగుండే. మళ్ళీ ఇప్పుడు వారం నుండి తగ్గింది.
ఇప్పుడు బాగైందా?
బాగే ఉంది.
ఈ బాబుకి చిటికలేపి ఏమి అటుపండు మరి పెరుగులు పిసికి గీయండి.
అరటిపండు పిసికి.
పెరుగులో.
పెరుగు గీయండి, బాగా అవుతుంది. ఏ తులసి తలపాకు పుట్టుక దండ నూనె ఎక్కి జై రంజన్కి బాగానే ఆయన సార్ తులసి మీద ఆకుపూజ కట్టి
ఆంజనేయ స్వామికి ఆకుపూజ.
ఈ మెడ బాగైనాక తులసి ఆకు తలపాకు తెంచు, నూనెకే నూనెకి అంటించు. జై శ్రీరామ. తులసి ఆకు మాలేసి అన్ని సంఖ్యలో ఇది బాగా అవుతుంది.
మాకి ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తే సొంతానాన్ని తీసుకుంటాను అన్న తీసుకుంటాను.
అది సద్దల్లా,
అసలు నా భర్తకు కొంచెం ఆరోగ్యం ప్రాబ్లం ఉంది, అది చాలా బాధపడతా ఉన్నాము.
అది సద్దల్లా.
అది సర్వ్ కావాలి.
డాక్టర్ ఉన్నాడు.
డాక్టర్ దగ్గర చూపించినాం, స్కానింగ్ చేయించినాము.
ఏం లేదన్నారు.
ఫస్ట్ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, కానీ అవి తగ్గినాయని స్కానింగ్లో వచ్చింది. తర్వాత ఎముక కొంచెం పుండయింది అన్నారు.
ఆ పుండు కానీ నేను చూసుకుంటాను. ఆ తులసి ఆకు తలపాకు దంచు. జై శ్రీరామానికి బాగైనాక
కడుపు నొప్పి ఎప్పటికి ఉంటుందమ్మా.
ఆ కడుపు కూడా పోగొడతా నాతో అవుతుంది. ఏం లే, నేను తెచ్చుకొని కట్టుకుని పెట్టిన నిమ్మకాయలు బేసవారం బేస ఇప్పుడు మాకు గుళ్ళొద్దు. బేసవారం బేసవారం కట్టుకుని పెట్టిన నిమ్మకాయ దాన్ని బేసవారం బేసవారం సోడా పొడి వేసుకొని తాగు. ఆ 9 బేసవారం తాగు, ఆ కడుపు పోతుంది.
సరే అమ్మా.
ఆ కిడ్నీ రాళ్ళు వాళ్ళంటే మా దగ్గర ఉంటే పంపిస్తాం.
బెంగళూరు అమ్మ.
మీకు ఎట్లకి నమ్మకం?
మా ఇంటి పక్కలో ఇంతకుముందు
మీకు ఎట్లకి నమ్మకం?
లేదమ్మా, మేము యూట్యూబ్లో చూసినాము. మాకు వీళ్ళు చెప్పలేదు. మా అన్న లింగాల లింక్ వచ్చినారు, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు మాకు తెలియదు. ఇంతకుముందు మాకు చెప్పినారు. యూట్యూబ్లో చూసిన తర్వాత మేము అనుకున్నాము. మా అన్న మొన్న ఒక వారం కింద వచ్చి అమ్మ దగ్గరికి వచ్చి పోయినాడు. మా అక్కతో మాట్లాడుతూ ఉంటున్నాను నేను ఫోన్లో. అది మా పక్కింటి వాళ్ళు విని వాళ్ళ తరపున వాళ్ళు అడిగితే మాకు కిడ్నీలో మొలలు ఉన్నాయి, హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకునే వరకు మాకు తగ్గలేదు, ఏడ్చుకుంటే అమ్మ దగ్గరకు వచ్చినా మాకు బాగా అయింది అన్నారు.
మేమే స్వామి. ఇద్దరైంది
మాకు బాగా
ఏమండి
మొదలు నొప్పులు
మొలలు ఉన్నా ఏడికి పోయినా ఆపరేషన్ చేసినా పోలే. యూట్యూబ్లో వచ్చి ముక్కున్నాను ఆపరేషన్ అవుతున్నారు.
ఇంకా ఇప్పటి వరకు అయితే రాలే.
బాగైనాక నీకు నీవిడంటారు ఇలా బాసాగా
ఎవరిచ్చినా సరే అమ్మా, ఎవరిచ్చినా మేము సంతోషపడతాం.
బాసాగా ఇస్తే నాకు పనికొస్తాం.
కరువు పని చేస్తుంటే
రోజు
అంటే గుండ్రా తీసుకొని చెయ్యను చేసిన చేసిన దానికి బాగైంది మాకు.
ఎత్తేకి చెయ్యి రాకపోయే,
చేయబాగైనా ఇది
చెయ్యి బాగా అయిపోయింది.
చెయ్యి బాగైంది. పనులు ఒకటి కాని రాలేదు సరిగ్గా.
చెయ్యి ఎత్తేకి రాకపోయా, చెయ్యి కాళ్ళు కొంచెం చాలా అది ఇంట్లో నువ్వు చెప్పినావు కదా,
మరి ఈ గుడి ఏముంటుంది?
నువ్వు ఉంటావు ఇంకా గుండ్రాయిలో, నువ్వేం చూపించే పని
చూపి
చూపించే కాదు, నువ్వు చెప్పినావు కాబట్టి ఇంకా నీవే మాకి.
అయితే ఆడ చూపించింది నువ్వే మాకే.
మరి నువ్వు చెప్పి ఇంకా మా చూపి అంటే ఇంక ఏడ చూపించేది అట్లుందమ్మా?
యాడ చూపించేది ఇంకా నిన్ను చూపించేటోళ్ళు మా మేము తల్లి మేము
నువ్వు చెప్పిన తర్వాత
మరి దాంట్లో ఉండదు, కానీ చేయి కాదు, మరి దాంట్లో ఉంటుంది.
దాంట్లో నువ్వు కాదు, దాంట్లో నువ్వు వచ్చింటావు, చూపించింటావు.
నీ మహిమ
ఆ చెట్టుకి ఆ మందు పెడితే బాగవుతుంది అనేది తెలుసు మళ్ళీ.
ఆ.
అది
ఆ మందు పెడితే బాగవుతుంది దీనికి.
నాకే దాన్ని
నేను మీ ఆంజనేయ స్వామికి వచ్చినామమ్మా. నేనైతే నమ్మలేదు. ఈయనలే లేదు ఒకసారి లొకేషన్ పెట్టుకుని పోదాం రా అని వచ్చినాడు. ఆయన అటు చూసి నిలబడిపోయినాడు. అందరూ అంటున్నారు నిజమే కదా, మీరు ఒకసారి ఆ వేషం వేసుకొని వచ్చినారు నడుచుకుంటా బై వాక్.
నేను అనంతపూర్లో ఉన్నప్పుడు ఆడ నిలబడి చూసాను మిమ్మల్ని మొక్కుకొని, ఆ రాయి ఎత్తుకొని ఆంజనేయ టవర్ క్లాక్ సప్తగిరి సర్కిల్ దగ్గర నిలబెట్టుకొని కారు మిమ్మల్ని చూసుకుంటూ వచ్చినా స్వామి. మీరు పోయేంత దాకా వచ్చినా నడుచుకుంటా మిమ్మల్ని చూసిన. ఒక రోజన్నా పోవాలనుకున్నా, ఈరోజు ఆంజనేయ స్వామి గుడికి వచ్చిన, లొకేషన్ కొట్టినా ముత్యాలమ్మ టెంపుల్ అని కొట్టినా, లొకేషన్ పెట్టుకున్నా, డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఇంకా ఛాన్స్ సేపు గంట సేపు ఇంకా నాకు పోవాలనిపిల్ల. ఈడ చూస్తా ఉన్నా, ఇంతమందిని చూస్తా అంటే చాలా సంతోషం అనిపిస్తాను. వాళ్ళు చూస్తా అంటే మాకే కంట్లో బాధ అనిపిస్తాను. అది అందరూ వాళ్ళ సంతోషాలతో బాధ అవుతాను.
అందరూ వాళ్ళు చెప్పేది చూసి ఇటుకు వచ్చేంత వరకు అంతా మామూలే కదా అని అనుకున్నామమ్మా. కానీ ఇటుకు వచ్చేంత వరకు నేను ఆడ నిలబడుకుంటే
వాళ్ళు చెప్తా ఉంటే నిజం.
నువ్వు నమ్మలా? నువ్వు నమ్మలా? ఇప్పుడు ఎట్లా నమ్ముతున్నావు? ఇప్పుడు ఎట్లా నమ్ముతున్నావు?
ఈడికి వచ్చిన తర్వాత మహిమ అట్లుంది అంటే నమ్మడం కాదమ్మా, తెలియదు కదా మనకి రాదు, అంత దూరం పోలేము, మనం కాదు, ఏడో ఎవరో చూసారు అందరూ మనం చూస్తారా అని అనుకున్నాం. కానీ ఇటుకు వచ్చిన తర్వాత అది నాకు ఎందుకో మనసుకంతా
నువ్వు పట్టు నమ్మలన్నావు కదా, పట్టు నమ్మలే కదా.
ఇప్పుడు నమ్మలే కాదమ్మా, నేను ఎప్పుడు రాలే కదా, అంత దూరం ఎప్పుడు మనం పోయేది అడిగేది మనం కాదు కదా. కానీ అది రాకోకున్నా కూడా నువ్వు యాడ ఉన్నావు అనేది సత్యం, నువ్వు యాడున్నావు అనేది సత్యం.
దేవుడు మిరకల్ తెచ్చి
నా ఇక్కడ కాదు, నా ముత్యాలపల్లి, ముత్యాలపల్లి ఇక్కడ వచ్చిన. నా ఇక్కడ కాదు, నా ముత్యాలపల్లి అయితే అక్కడ గౌడు పోతుందని చెప్పి బాగా బాగా చెప్పిన, ఇది గౌడు పోతుంది, నేను చిక్కను, బయటికి పోతాను, బయట గుడి కట్టుకుంటాను అని బయట బయట గుడి కట్టినా. ముత్యాలపల్లి ఎక్కడ, ఇది ఎక్కడ, నాదేదో చూపిస్తున్నా, నాదేదో చూపిస్తున్నా.
నిజమ్మా, నిజం, కరెక్ట్ మా.
అడుగు మీ నాయన, మీ ఆయన అడుగు, మీ అమ్మని అడుగు, చెప్పు మీ బిడ్డ గడ్డి బిడ్డ అంతా.
అమ్మాయి ఉంది సత్యం
అమ్మాయి ఉంది మా సాక్షాత్తుగా ఉంది.
ఈరోజు ఆ రాయితో
అమ్మా, నువ్వు ఉన్నావమ్మా, నువ్వు నిజంగా ఉన్నావు.
నా ముత్యాలపల్లి, ముత్యాలపల్లి వచ్చి పలాపాటికి వెళ్తుంది, పలాపాటి పడిపోతుంది. చూసి గెలపోతుంది నన్ను నేను పట్టుకుంటా, గెలపోతుంది నన్ను పట్టుకో.
20 లక్షలు.
నమ్మే వచ్చింది కదా, మళ్ళీ చూడలేదు అప్పుడు, చూడలేదు ఇప్పుడు వచ్చింది.
చూడలే కదా, అందుకోసమే నువ్వు రప్పించుకున్నావు కదా, నువ్వు రప్పించుకున్నావు కదా, ఏడున్నా రప్పించుకున్నావు కదా.
అసలు నువ్వు రప్పించుకున్నావు, మేము పోయే వల్ల మళ్ళీ కార్ తిప్పుకొని మళ్ళీ ఇటు సైడ్ వచ్చినాం. ఉండి పోదా.
చేయించినారు, అది ఇది అని వస్తున్నారు.
ఏమి కాదు, నేను చూసుకుంటాను. నువ్వు నా బండారు మీ ఇంట్లో నీకేమి కాదు. నా బండారు ఎవడున్నా చేతవాడు ఉన్నాడు కానీ నా బండారు నుంచి వాడు ఎంత ఎవరిదా కాదు. నువ్వు భయపడద్దు. నన్ను నమ్మక నీకేం లేదు.
ఇంత బాగా జరిగిందవా?
అంతా అయిందవా?
అంతేమంటే
పాప బాగుంది, సన్ పాపకి బాగుంది, అమ్మ కూడా బాగైంది, అన్నకి పెళ్ళయింది, మా చెల్లికి పెళ్ళయింది, మా తమ్ముడికి జాబ్లో శాలరీ ఎక్కువ కావాలంటే అది అయిపోయింది, వీళ్ళకి ఎక్కువైంది, అంతా బాగానే.
వీళ్ళమ్మకు బాగా జరిగింది, పాప పుట్టింది, కూతురు పుట్టింది.
నీకెంత చాకరీ?
ఇప్పుడు 35 ఉండవు,
30. అప్పటి ఎంత ఉందా?
13 ఉండవు.
13 నువ్వు 35 అయిందా? నా సరిపోదు. 50 కాదు, 52,000 కావాలా నాకు? సరిపో, 35,000 సరిపోలే.
అదే వేరే చూపిస్తున్నారవా, చేద్దామని
52,000 కావాలా నాకు. అప్పుడు నాకు ఆటి ఆటికంతే పోలే. 52,000 కావాలా?
సరే
అవుతుంది, నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా అవుతుంది.
అవుతుంది.
ఇస్తానన్నావు కదా,
ఈమె
5 నెలల్లో తీయాలన్నారు డాక్టర్.
తీయాలన్నప్పుడు మరి మీరు వద్దన్నారు కదా, బాగుంటుంది అంటే ఈమె పుట్టింది కదా,
పోయేటప్పుడు స్కానింగ్ పోయేటప్పుడు ఆకు తిని పోయినాను, బాగుంది అని చెప్పారు డాక్టర్.
బాగుందని చెప్పినారు.
అబ్బాబు తీసేయాలి.
తీసేయాలన్నారు.
ఆగు తిని
స్కానింగ్ పోయేటప్పుడు జైవీరాన్ కంటే ఆంజనేయ అనుకుని లోపలికి పోన్నావు.
ఆడ మీ అక్క కొంచెం గట్టి పెట్టి
తెలుకో తెలుకో చేసింటారు.
తిని పోయినాను, డాక్టర్ పోయి చూపించినాక బాగుంది కదా అన్నారు.
మళ్ళీ స్కానింగ్ నార్మల్గా వచ్చింది కదా,
దగ్గర పోలేదు, ఇంకా అవ్వ దగ్గరే వస్తున్నాను, అప్పటి నుంచి బాగా అయింది.
ఏమది ఏమన్నా మేము బంగారం నెట్టింది మేము ఎట్టు మామూలు దాన్ని తీసేయాలన్నాడు.
తీసేయాలన్నారు.
ఈ అమ్మ
చాలా ఏడ్చినానవ్వా, ఎట్లా చేయాలంటే అవ్వ దగ్గర పోయేద్దాం రా అన్నారు. వచ్చినాక నువ్వు తీయొద్దు బాగుంది పాప అన్నావు. ఇప్పుడు బాగుంది.
బాగుంది, పుట్టింది.
ఇప్పుడు రామాంజనేయుల జయ హనుమ రామాంజనేయులని తిరుమలయ్య తిను, రామాంజనేయులని తిను.
తినేది.
ఇప్పుడు భోజనం చేస్తావు, అక్కడే ఇద్దరు భోజనం చేస్తున్నావు. ఒక ఆమె చూపించి ఒక ఆమె ఎత్తిరేమో. వాడు అట్లే భోజనం నా కొడుకుని ఒక ఆమె చూపించి ఒక ఆమె ఇచ్చినారు. ఒకటి ఎక్కడ పెట్టి మంచి ఆమె చూపిస్తున్నారు. అలాగే అమ్మగే అలా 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 అన్ని నిద్రతో నాకే
అన్ని భాషలు సార్.
నాకు అన్ని నిద్రలు వస్తాయి. ఎత్తుకుంటే ఎత్తుకొస్తా.
ఏం కాదులేమ్మా, ఏం కాదులే, ఊరుకోను.
బాగా చేయాలవా నువ్వు, నేను నమ్ముకొని వచ్చాము.
మీ బావ నాకు ఇస్తావా? అసలు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అరసద్దుక్క,
తులసిఆకు.
తమలపాకు దంచి దాని మధ్యకి ఇట్లా తిప్పుతా. అదే
అరసద్దుపా.
నేను జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా. అని తులసి తమలపాకు తిప్పుతున్నా.
తులసి తమలపాకు.
తిప్పితే జై హనుమాన్ మీకు
ఎన్ని రోజులు 20 రోజులు.
ఒక 20 కోపిస్తున్నా.
మొండు బాకీలు ఉన్నప్పుడు మొండు బాకీలు అని తెప్పించినాము. తేను కొంటానంటే నాన్న తేను కొనే అన్ని విధాలుగా అక్క కొడుకు అంటే కొడుకు
అసలు కొడుకు
ఇప్పుడు ఎత్తుకుని
బా
ఇంకేంటవ్వ ఫోన్లో చూసి అనుకున్నా బాగా పుట్టాలా అని.
ఏమనుకుంటుంది అయినా కదా అనుకుని చేశాను.
చేసినావు.
నన్ను నమ్మినోడు ఎవరు చేయకూడదు. నేను చేసి చూపించాను.
సరే.
ఓ సన్న పాప
బాగుండలేదవ్వా, ఇప్పుడు బాగేనా?
దాటి ఉండండి.
క్యాన్సర్ గడ్డ అన్నాడు.
ఇది నేను బాధ్యత అబద్ధం మాటేనా?
చెప్పినావు, బాగా చేస్తాను చెప్పినావు.
ఈ క్యాన్సర్ బాగా బాగా అయిందంటే బాగైంది, లేదంటే లేదు.
బాగేందవా? బాగేందవా? అటు పోయినా కానీ క్యాన్సర్ మామూలు గడ్డ అనే చెప్పినావు.
మామూలు అని చెప్పినారవ్వ, క్యాన్సర్ ఏం కాదు.
నువ్వు కాదు అది కాదు అని చెప్పినావు.
నేను మాయలాదండి, నేను మాయలాదు ఏనా? నా శక్తి ఎట్లాంటి ఏందని చెప్తా, నా శక్తి ఎట్లాంటి ఏంగా చెప్తా. నందిని పని చెప్తా, నందిని పని ఏమని చేయగా ఉండేది.
12.
నువ్వు నాయనకి కదా చెప్తాను పో అంటే అయినా కానీ నాకు గ్యారెంటీ ఉంటాడని గ్యారెంటీ ఉండలేదు మాకు. సరే తాగి యాక్సిడెంట్ గానే అయింది. నాలుగు కనుక ఇంటికి వచ్చినప్పుడు నీకు దేవత చేసినప్పుడు సరే ఇడిపిస్తే నువ్వు బాగా పుడతాడవా లేకపోతే లేదంటే నువ్వు విడిపించి ఏం మాయ చేసినావో ఏం మేసలకు దూరినావో నువ్వు వానంత కూడా మేసలో తెలుసుకొని సరే ఇడిచి ఇప్పుడు పంట పండించి నీకు బియ్యం ప్యాకెట్ వేసుకొచ్చినాడు. 5 ఏళ్ళే పెళ్ళి అయ్యి పిల్లలు కాలేదు ఇంకా, ఇంకా సంతానం మీలేరు ఇంకా నువ్వు.
నీ దయ కలిగింది కాబట్టి అయిపోయిందంటలే.
ఇస్తాను జాతరలో నాకు
ఏ టైం కాట మనం కోళ్ళు కోసుకుంటాం.
ఏ నమ్ముతుంది వచ్చినావు నాకు ఇప్పుడు
ఇద్దరు కొడుకులను ఇచ్చినావవ్వ, ఇంక అంతకంటే నమ్మకమా మాకే?
సినిమాకి?
మాకు ఇద్దరు కొడుకులను ఇచ్చినావని ఈ అమ్మ నమ్మి వచ్చింది ఇప్పుడు.
ఈ టైంలో ఎవరు ఆడుతుంది, ఎవరు ఆడుతుంది? ఈ అంటే వాళ్ళ ముందర మీ ముందుకు వచ్చి ఇట్లా అంటా, కొట్టుకోండి ఇట్లా అంటా నేను,
కొట్టినోళ్ళకి ఇట్లంటావు, కొట్టనోళ్ళకి ఇట్లంటావు.
కొట్టినాకి ఇట్లా అంటా, కొట్టుకున్నాకి ఇట్లా అంటా. అది లెక్క లే, ఎన్నో గుంపులు వస్తాయా, నా గుంపు చూపిస్తా అని నువ్వు ఏం మాట్లాడుకుంటావా? లేనా నేను రావా, ఊరి పేరు పెట్టి పిలుస్తాను కొట్టేకి.
సరేలేవా. మనమే పైసలు కాల.
పిలుస్తా, అప్పుడు ఏమన్నా గుంపు కాల నంతా కనిపిస్తానే గుంపు కాల అటు పెట్టుకో.
సరేలే.
నా కొట్టు నీకు యాడ నిలబెడతా ఈ పొద్దు నేను ఇదే మాటే. నా కొట్టు మిమ్మల్ని ఆడ నిలబెడతా.
నిలబెడతావు.
ఇది సంతానం కాదు.
సంతానం మీకైనారు కదా, మీకే అయినారు, నాకే ఇప్పి అని వచ్చింది అమ్మ.
రైతే జాతరలో నాకు ఈ పసుపు నీళ్ళు బిందె పోయింది. అప్పుడు జాతర ఆడుతూ ఆడుతూ కాయిస్తా, ఆ ముట్టి తెచ్చిస్తా.
సరే, ఖచ్చితంగా కావాలవ్వ, అమ్మకి చాలా బాధపడుతుంది.
అంటే 7 నెలలు గర్భవతి అంటే ఆమె హార్ట్ ప్రాబ్లం కడుపులో ఉన్నట్లే చెప్పాను డాక్టర్లు. హార్ట్ ప్రాబ్లం ఉంది పుట్టిపోయే బిడ్డకంటే ఏం చేస్తారంటే చూడప్ప బిడ్డని బయటకు వచ్చే వరకు ఏం చేయలేకపో అని చెప్తే బిడ్డకు వచ్చి బయటకు వచ్చినాక 3 నెలల తర్వాత హాస్పిటల్కి పోతుంది. 3 నెలల తర్వాత హాస్పిటల్కి పోతే హార్ట్ ప్రాబ్లం ఉంది, మళ్ళీ 3 నెలలు చేస్తామంటే 3 నెలలు పోతే 6 నెలలు అయిపోయి 6 నెలలు అయిపోయి 2 7 నెలలు అయిపోయా, అట్లా 3 ఏళ్ళు అయిపోయా. అక్కడ పుట్టపర్తి హాస్పిటల్, సత్య హాస్పిటల్. మళ్ళీ ఆటిని ఇంకా ఇత అయ్యలేదు. బెంగళూరు హాస్పిటల్కి పోండి, సత్యసాయి హాస్పిటల్ ఆడ వైట్ ఫీల్డ్లో ఉన్నది. అంటే వైట్ ఫీల్డ్లో 1.5 నెలలు ఉంటుంది. 1.5 నెలలు తిరిగి అప్పులు చాలా అయిపోయా, ఏం చేయాలి ఏం చేయాలమ్మా అనుకుని మనసులో అనుకుంటా అంటే ఏమవుతుంది కానీ వస్తే వస్తుంది, బతికితే బతుకుతుందిలే అని అనుకుంటా. మొన్న వస్తే అంతా ఒక నెల కిందట పూజారి స్వామి తమలపాకులు, మేకపాలు, తులసి, గడ్డు కర్పూరం నూనె రుద్ది పాపకు పూయండి తగ్గుతుంది అన్నారు. తగ్గింది, వచ్చాము.
ఇంత డబ్బులు వచ్చినా కూడా నీ దగ్గరికి వచ్చినాక బాగా అయిందండి స్వామి,
తగ్గింది, చాలా తగ్గింది అమ్మయ్య, చాలా తగ్గింది.
బాగా చేస్తున్నాడు. ఎంత వినయంగా చేస్తున్నాడు చూడు స్వామి. మన దగ్గరికి వచ్చి అయిపోయింది, అంత సంతోషం, మాకు సంతోషం.
ఏం మాట్లాడతామో ఏం మాట్లాడలేము మేము, ఏం మాట్లాడలేము.
నలుగురు.
నువ్వు ఏం చెప్తున్నావు?
ఓకే, నాకు కూతురు కాదు, ఈ ముగ్గురు కూతురు ఉన్నారు. ఫస్ట్ బిడ్డ ఎల్ఎస్ ఎల్ఎస్ అయినా కూడా కాలేదే మా చేత అని మేము ఏడ్చుకున్నాము. నేను నా పెళ్ళాం ఏడ్చుకున్నాను. తిట్లాడి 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 డాక్టర్లు కూడా వేయలేదని చెప్పినారు. ఇంక అంతేలా మా బిడ్డ అని పెట్టాను.
దీంట్లో ఉంటుంది.
నువ్వే ఉండవు, ఏం లేదు, నువ్వు ఉండవు అని చెప్పేసి చెప్తున్నాడు అంతే స్వామి. నువ్వే ఉండేది దాంట్లో ముత్యాల అవ్వ ఉండదు అని చెప్తున్నాడు ఆయన.
ఏం చేస్తున్నావు?
బాధపడుతున్నాడు.
ఏం చేస్తున్నావు?
ఏడుస్తా ఉండే నైట్ అంతా ఏడిపించేదమ్మయ్యా. ఆ టైంలో తల్లి ఏడున్నావు అమ్మ, మా తల్లి నువ్వు కాపాడుకొచ్చినావు అమ్మా నన్నే, నా బిడ్డని. ఇప్పుడు కూడా 5 చోట్ల ఇప్పుడు తగ్గిపోయింది అమ్మయ్యా. పూసి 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 తగ్గిపోయింది, ఇప్పుడు చాలా తగ్గిపోయింది అమ్మయ్యా.
ఏం చేస్తున్నావు?
ఏం చేయాలి, మేము పండ్లు పెట్టింటే పండ్ల మీద 5 లక్షలు 6 లక్షలు అప్పులు చేసానమ్మా. ఇప్పటికే అప్పులు చేసాక టమాటాలు రేట్ లేకుండా అయిపోయింది అమ్మయ్య. లేని ఎదారైపోయిందమ్మయ్య మాకు.
అయితే నీకు మళ్ళీ పంటలు చెప్తాను, భయపడద్దు. 51 రోజు, 51 రోజు ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు, బంకిరాకు 51 రోజు మేకపాలు తాగుతూ అవాయి వాళ్ళంటే.
యా ఊరు మనది? యాడన్నా సిగ్గుతో అయిపోతే
ఈతకాయ తీసుకున్నా.
ఈత కళ్ళు, ఈత కళ్ళు.
అదే కండి
అదే కాదులే కళ్ళు.
కళ్ళు దంచుకొని కళ్ళు అట్లా 51 రోజు తాగమను.
51 రోజు కళ్ళలో అంటే తాగు.
నా కొడుకులకి ఇద్దరికి జాబ్ వచ్చింది. ఇద్దరికి జాబ్ వచ్చింది.
వచ్చిందా?
ఇడ్సావులే, నువ్వు వెతుకునేంత వరకు ఇడ్సావు.
జాలు ఎక్కడ జాలు?
పెద్ద అప్పకి చిన్నప్ప బెంగళూరు. పెద్ద అప్పకి ఇప్పుడు సంబంధాలు చూస్తున్నాము, ఇంకా కుదరకుండా ఉండవా.
నా కూలి తెచ్చినావా?
ఇంకా ఆయనకు పెళ్ళి అయితే చెల్లిద్దామని.
పెద్ద తెచ్చినావా?
ఇంకా లేదవ్వ.
మా ఆయనకి మా అమ్మ చెప్తేనే ఇక్కడికి వచ్చినా నేను.
ఏంటి
తలలో చిన్న గుల్లయింది మా హస్బెండ్కి. 6 నెలలు మందులు వాడమన్నారు డాక్టర్.
ఏం లేదు, నువ్వు ఆకు నేర్చింది నీ ఊళ్ళో, మీ ఊళ్ళో ఆకు కొనుక్కో, తమలపాకు తొలిచాకు తీసుకో, ఉంటు కప్పును తీసుకో, దంచు, నూనెకే జయ హనుమాన్ ఆ గడ్డ గిడ్డ కరిగిపోతుంది. బ్రైన్ క్యాన్సర్ కూడా పోతుంది. ఎవరైనా కానీ బ్రైన్ క్యాన్సర్ ఉన్నా కానీ తొలిచాకు, తమలపాకు, గుండె కప్పును దంచి తలకాయ కంటించుకుని పోతుంది. బ్రైన్ క్యాన్సర్ కూడా బాగా అవుతుంది.
Brain cancer.
Brain cancer కూడా బాగా అవుతుంది. ఇది ఎవరేం చేసుకోవచ్చు? తొలిచాకు, తమలపాకు, గుంటె కప్పురం దంచి నుండి కొబ్బరి నూనెలోకి వెళ్ళా తలకాయ కంటించుకోవాలా, ఖచ్చితంగా బాగా అవుతుంది. నువ్వు భయపడద్దు. డాక్టర్ కానీ నేను చేస్తాను, వంద కానీ నేను చేస్తాను. ఏనా నాతో కాదు అంటే నేను చేస్తా.
ఎన్ని రోజులు?
ఎన్ని రోజులు అయింది?
21 రోజులకి నోట్లకి 21 రోజులకి.
డాక్టర్ దగ్గర పోయినాను స్వామి, పిండం కొడకన సన్న కాళ్ళు అని చెప్పిండ్రంట. నీ దగ్గర వచ్చిన తర్వాత మొక్కని పోతే బాగుండని చెప్పిన స్కానింగ్లో డాక్టర్ మరి బాగుందమ్మా, ఏం లేదు అని చెప్పినాను.
అదే డాక్టర్,
ఆల్రెడీ పోయి ఇచ్చిన డాక్టర్ కంటే ముందే.
డాక్టర్.
డాక్టర్. మాకు స్వచ్ఛంద మాట.
ఈ ఆకలి ఈ ఆకలే ఉంటుంది, దీంట్లో ఉంటుంది. నువ్వే నీకే పరిస్థితి. నీ గణమక్క బాగుంటుందా? గణమక్క గణమక్క వద్దు, గణమక్క కావాలా?
ಗಣಮಕ್ಕ ಬೇಕಂತ ಬಂದೀನಿ, ಗಣಮಗ ಬೇಕಂತ ಬಂದೀನಿ.
గణమక్క బేకా, గణమక్క బేకలేదు,
ಇಬ್ರು ಇದಾರೆ ಆಗ್ಲೇ.
గణమక్క లేదు
ఇప్పుడు గణమక్క కావాలని వచ్చిండేది నీకు.
గండోడు అనిపించదు నువ్వు.
ಗಂಡು ಹುಡುಗರು ಇಲ್ಲ.
ఇప్పుడు, గణమక్క ಇಲ್ಲ.
ಇಲ್ಲ, ಇಬ್ರು ಹೆಣ್ಮಕ್ಳು ಇದಾರೆ.
మన హనుమక్కలు ఒక గణమక్క.
నమ్మకం మా తోడుకోడలు చెప్పింది స్వామి, ఒకసారి పోయిరా నమ్మకం కుదురుతుంది బాగా, నువ్వు అనుకునేది జరుగుతుంది అని.
ఏమి ఏంటంటే
సంతానం కలుగుతుంది.
మరి నా పేరు పెడతా ఇస్తావా?
పెడతాను
ఇస్తా, నా పేరు పెడతావా?
పెడతాను, గెంజిగుడ్డ స్వామి నాకు.
ఏముంది మరి? నా పేరు పెట్టవా?
పెడతాను.
మళ్ళీ ఇచ్చా పేరు ఒప్పుకునే అట్లయితే రా, లేకుంటే
చెప్పమా.
పోతుంది స్వామి, మూడు దగ్గరికి వస్తుంది, 3 నెలలకి దగ్గరికి వచ్చేదానికే పోతుంది.
నువ్వు బాగుంది కూర్చో, బాగుంది అని డబ్బులు ఇప్పిస్తా. తిరుపతి కట్టి బాగుంది కూర్చో.
తోలుకొచ్చుకుంటాను స్వామి.
అది నిలబడిపోతాను నీకు సంతానం. నెల 15 రోజులు అటు పోతుంది, ఒక నెలలో పోయింది, ఒక 2 నెలల్లో పోయింది, ఒక 3 నెలల్లో పోయింది, పోయింది కదా.
అవును స్వామి, అదే 2 నెలలు పోయింది పోయింది.
పోతాను వాళ్ళు మళ్ళీ తిప్పుకొని వచ్చినావు. ఇంక నమ్మినా, ఇంక నువ్వు చెప్పినావు కదా, వస్తా నేను.
మీ ఇంటికి ఆ పిచ్చిగాని వేసుకొస్తా, పిచ్చిగాని వేసుకొస్తా, నీ ఇంటికి వస్తా నేను, వస్తా నీ ఇంటికి వస్తా. అప్పుడు పెడతాలో చూస్తుంది కానీ నీ ఇంటికి పిచ్చిగాని వేసుకో ఖచ్చితంగా వస్తా నేను.
ఇంతకుముందు మిరపకాయలు <clears throat> 30 క్వింటాల పైన అయితే మొక్కేంటి వచ్చి ఒడిబియ్యం కట్టి ఇచ్చిపోయినాను. తిరిగా నా భార్యకి నిలిస్తే ఒడిబియ్యం కడతామని వచ్చింది, కట్టినాము. నా భార్యకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయండి, స్టెంట్ చేయించినాను. నొప్పి అట్లా ఉన్నాయి, కిడ్నీలో రాళ్ళు పోవాల.
ఏ పెద్ద పని కానీ ఇప్పుడు రాత్రికే ఇది ఒంటి కప్పులు మా ఇంత ప్లస్ దిక్కు పిసికి దిక్కు జై రాంజనేయ అని దానికి మళ్ళీ కట్టుతా దిక్కు. నీ ముక్కు నాకు నిలబడింది, నీకు నిలబడి ఎన్ని నెలలు?
నిలబడి నిలబడి ఇప్పుడు 4 నెలలు నాకు.
నీ 4 నెలల బాగా కాలు పెట్టినమ్మా, దేవుడు ముక్కమ్మ.
రాని ముందుకు రాని. ఉన్నా అట్లా వాళ్ళు రాని.